ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే వర్షం అయితే కంటిన్యూస్గా పడతా ఉంది కదా, అలానే హెవీగా ఏం పడట్లేదు, తుపురు తుపురే పడుతుంది. కానీ పొద్దుండి రాత్రి వరకు మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు పోకుండా ఏదైనా తినాలన్నా కానీ తినాలనిపించకుండా ఉంది కదా. ఇలా క్లైమేట్ ఉన్నప్పుడు మనకు అసలు ఏ కూర చేసినా సహించదు కదా, తినాలనిపించదు కదా. కాస్త ఏదైనా వేడి వేడిగా తింటే బాగుంటుంది, కొంచెం కారం కారంగా తింటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అందుకని ఈరోజు నేను ఏంటంటే ఈ విధంగానైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎక్కువగా కరివేపాకు కొత్తిమీర తీసుకున్నాను, వాటికి సరిపడేంత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని సన్నగా చాప్ చేసైనా వేసుకోవచ్చు, లేదు అలా వెజిటేబుల్స్ని మనము ఫ్రైడ్ రైస్లో వాడినప్పుడు తినరు అనుకుంటే ఈ విధంగా మిక్సీ చేసుకొనైనా వేసుకోవచ్చు అన్నమాట. ఆ యొక్క ఇంగ్రీడియంట్స్ అయితే అన్నింటినీ మిక్సీ జార్లో తీసుకొని సరిపడా ఉప్పు వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. అలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ లోపల అన్నం అయితే రెడీ చేసుకుందాం. అన్నం కూడా అయిపోయింది వేడి వేడిగా. ఇక్కడ ఇది మిక్సీ కూడా అయిపోయింది. సరిపడంత మనము ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా పక్కన పెట్టేసి, కొత్తిమీర కరివేపాకు పైన గార్నిషింగ్ కోసం, తాలింపుల కోసం. అన్నం అయిపోయింది కదా. ఇలా మనం ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడైతే అన్నం అంటే పొడి పొడిగా ఉండాలి, అప్పుడే ఫ్రైడ్ రైస్ మంచిగా ఉంటుంది. అన్నం ముద్దగా ఉందనుకోండి ఫ్రైడ్ రైస్ అస్సలు మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ అన్నం వండుకున్నప్పుడు కావాలంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ఏం వేయను, వాటర్ అయితే రెగ్యులర్గా వేసేదానికంటే కొంచెం తగ్గిస్తాను. జనరల్గా ఒకటికి రెండు వేస్తాం కదా, ఇలా ఫ్రైడ్ రైస్ చేసిన ఒకటికి రెండు కాకుండా పావుదక్క రెండు వేస్తాను, కొంచెం ఒక మనకి కొంచెం అంటే కొంచెం తగ్గించుకుంటాను. అప్పుడు అన్నం అయితే వండుకునేటప్పుడు ఒక అర్ధగంట సేపు బియ్యం నాననిచ్చి అన్నం అయితే వండేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత అన్నం అయిపోయినాక ఒక పది నిమిషాలు అన్నం మంచిగా దమ్ముకేసుకుని, అంటే దమ్ముకంటే అన్నం అంటే మనం మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఉమ్మగిల్లడం అంటారు. అలా ఉమ్మగిలిన తర్వాత అప్పుడు మూత తీసేసి వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లో వేసేసి అన్నం మంచిగా లూజ్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అన్నం అలా అయిపోయింది కదా, మూత తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దానికోసం పోపు వేసుకున్నాను. వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె తీసుకుంటే ఇలా ఫ్రైడ్ రైస్లకి బాగుంటుంది. ఆయిల్ వేసి పోపు గింజలు వేసాను. అవి వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు ఆల్రెడీ అక్కడ మిక్సీ పట్టుకున్నాం కదా, కాబట్టి ఒక రెండు మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని కావాలంటే పల్లీలు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ తొందరగా మగ్గాలి వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇక్కడ మనం సాల్ట్ వేసిన విషయం మర్చిపోవద్దు.
మళ్ళీ అక్కడ మనము ఒకవేళ మిక్సీ పట్టుకున్నప్పుడు ముందే సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఆ విషయం కూడా ఇక్కడ మర్చిపోవద్దు. అందుకే నేను ఏంటంటే ఎక్కువగా మిక్సీ పట్టుకున్నప్పుడు వేయను, ఇక్కడ వేసేసి మరి అక్కడ వేస్తానేమో. ఒకవేళ అక్కడ వేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ పచ్చిమిరపకాయలు అనుకోండి, మనకి అవి మిక్సీ పట్టే సాల్ట్ వేయకపోతే కలర్ మారుతుంది కాబట్టి వేస్తాను, కొంచెం వేస్తాను. ఎందుకంటే అక్కడ సరిపడంత వేసాను అనుకోండి తాలింపులో మళ్ళీ మర్చిపోయి వేసేస్తాము. అందుకని అక్కడ కొంచెం వేసుకొని రిమైనింగ్ ఇక్కడ తాలింపులో వేసుకుంటాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, అక్కడ మిక్సీ పట్టుకున్న మెత్తటి పేస్ట్ లాగా రాదు ఎలాగో, ఎందుకంటే కరివేపాకు కూడా ఉంది కదా, కరివేపాకు మెత్తటి పేస్ట్ లాగా రాదు, కొంచెం బరకగానే వస్తుంది, అయినా ఏమీ కాదు. అవన్నీ తాలింపులో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, దాంట్లో ఉన్న మాయిశ్చర్ పోతుంది చూడండి, అప్పుడు యమ్మీ యమ్మీగా ఉంది. కరివేపాకు క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది. అసలు లీఫీ వెజిటేబుల్స్ తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. చూసారు కదా మీరు నేను ఎంత కరివేపాకు వేసాను, మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. చింతపండు కూడా కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు అనమాట, లేదు అంటే కొంచెం నిమ్మకాయ రసమైన పిండుకోవచ్చు తర్వాత. ఒకవేళ చింతపండు వేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో మనం కొంచెం చింతపండు రసం వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేటప్పుడు మనము చింతపండును కొంచెం వాటర్ నానబెట్టేసి ఆ యొక్క చింతపండును దాంట్లో వేసి మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. అలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ అక్కడ మనం ఆల్రెడీ అన్నం వండి పెట్టుకున్నాం కదా, అన్నాన్ని లూజ్ చేసుకుందాం ఈ టైంలో. అప్పుడు అన్నం లూజ్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ పోపు మంచిగా వేగిన తర్వాత లూజ్ చేసి పెట్టుకున్నటువంటి అన్నం ఉంది కదా, ఆ యొక్క అన్నాన్ని ఈ యొక్క పోపులో వేసేసి ఇక్కడ కూడా మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ యొక్క లీఫీ వెజిటేబుల్స్తో ఈ యొక్క ఫ్రైడ్ రైస్ వేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదా లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా ఆ యొక్క రైస్ అయినా చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు మన దగ్గర కూరగాయలు ఏమీ లేవు అన్నప్పుడు ఇంట్లో కరివేపాకు కొత్తిమీర అయితే ఉంటుంది కదా, పచ్చిమిర్చి ఉంటే, ఒకవేళ పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిర్చి వేసుకొని అయినా పర్లేదు, లేదంటే కారమైనా వేసుకోండి బాగుంటుంది. ఆల్రెడీ కొత్తిమీర అక్కడ మస్తు వేసా, ఇక్కడ మళ్ళీ మనం కొంచెం పైనుండి వేస్తే ఇంకా బాగుంటుంది అనేసి కొత్తిమీర కూడా వేసేసి కొంచెం సేపు అయితే వేడి చేసుకోవాలి. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉన్నప్పుడు తింటే బాగుంటుందని చెప్పాను కదా. అలా మంచి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నాం అనుకోండి అయిపోతుంది. ఫైనల్గా అయితే మనకి ఈ యొక్క కొత్తిమీర తర్వాత కరివేపాకు రైస్.